ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో నాలుగు మంచి స్నేహితులు జీవించేవారు. ఒక కోతి, ఒక కుందేలు, ఒక కాకి మరియు ఒక చిన్న కప్ప. వీరు ప్రతిరోజు కలిసి ఆడుకుంటూ, నవ్వుతూ ఆ అడవిని సంతోషంగా జీవించేవారు. వారి మధ్య నిజమైన స్నేహం ఉండేది. ఒకరికోసం మరొకరు ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉండేవారు. ఒకరోజు ఆ అడవిలోకి ఓ వేటగాడు వచ్చాడు. అతడు బోన్లు పెట్టి జంతువులను పట్టుకోవాలన్న దురుద్దేశంతో వచ్చాడు. కప్ప అటుగా వెళ్లి బోనును చూసింది. అది తడబడి పరుగెత్తింది. కప్ప, అబ్బో, ఇది ప్రమాదకరం. మన స్నేహితులను వెంటనే హెచ్చరించాలి. కప్ప వెంటనే కోతి దగ్గరకు వచ్చింది. కాని అప్పటికే కోతి ఒక బోనులో పడిపోయింది. అది బాగా భయపడి కేకలు వేస్తోంది. కప్ప, కాకి, కుందేలు ముగ్గురు కలిసి ఆ పరిస్థితిని చూసి దిగ్భ్రాంతి చెందారు. కాకి పైనుండి వేటగాడి వస్తున్నాడని హెచ్చరించింది. అప్పుడే కుందేలు బోనుపైకి లేచి తాళాన్ని కరవేసింది. కప్ప దగ్గరికి వచ్చి తాళం తడిగా చేయగా కోతి తాళాన్ని లాగి బయటికి వచ్చింది. అందరూ ఎంతో సంతోషపడ్డారు. కోతి అన్నది, మీరిలా నాకోసం చేసిన ఈ సహాయం ఎప్పటికీ మరిచిపోలేను.